మనం అప్పుడప్పుడు కొన్ని వదంతులు వింటూ ఉంటాం. వినడమే కాదు, అవి పాటించకపోతే ఏదో కీడు జరుగుతుందని భయపడి వెంటనే వాటిని ఆచరిస్తాం. తాజాగా మళ్లీ అలాంటిదే ఒక ప్రచారం జోరుగా సాగుతోంది. దాంతో మహిళలంతా గాజుల దుకాణాలకి క్యూ కడుతున్నారు. అసలు విషయం ఏంటంటే, ఈ sankranti కి ఒక మగపిల్లవాడు ఉన్న తల్లులు ఇద్దరు మగపిల్లలు ఉన్న తల్లుల వద్ద నుంచి డబ్బులు తీసుకుని గాజులు కొని వేసుకోవాలట. అలా వేసుకోకపోతే కీడు జరుగుతుందన్న ప్రచారం ప్రస్తుతం జోరందుకుంది. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. ఈ ప్రచారం ఇప్పటికే పల్లెలు పట్టణాలన్నా తేడా లేకుండా ప్రతి ఇంటికి చేరింది. ఇంకేముంది, ఇద్దరు కొడుకులు ఉన్న తల్లుల వద్దకు ఒక కొడుకున్న తల్లులు పరుగులు పెడుతున్నారు. వారి వద్ద డబ్బులు తీసుకుని గాజులు వేసుకుని కీడు తొలగిపోవాలని వేడుకుంటున్నారు. ఈ సంవత్సరం sankranti పండగకు కీడొచ్చిందని, అందుకోసమే ఒక్క కొడుకు ఉన్న మహిళలు ఇద్దరు అంతకంటే ఎక్కువ మంది కుమారులు ఉన్న మహిళల వద్ద నుంచి డబ్బు తీసుకోవాలని, ఆ డబ్బుతో వారు ఐదు రకాల గాజులు కొనుక్కొని వాటిని ధరించాలట. ఈ ప్రచారంతో తల్లడిల్లిపోతున్న తల్లులు ఇద్దరు కుమారులు కలిగిన తమ బంధువులు, ఫ్రెండ్స్ వద్ద నుంచి డబ్బులు తీసుకుని గాజులు ధరిస్తున్నారు. అలా తాము ధరించిన గాజులతో ఫోటోలు దిగి సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. విద్యావంతులు కూడా కీడు భయంతో ఇదే ఆచరిస్తున్నారు. పెద్దలు చెప్పిన సాంప్రదాయాన్ని ఫాలో కావాల్సిందే అంటున్నారు. మరోవైపు ఇలాంటి మూఢ విశ్వాసాలను నమ్మవద్దని వేద పండితులు, పురోహితులు సూచిస్తున్నారు. ఇలాంటివి ఏ శాస్త్రంలోనూ లేవు అని కొట్టిపారేస్తున్నారు. ఇలాంటి ప్రచారాలతో ప్రజలను పరేషాన్ చేసేవారిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. టెక్నాలజీ యుగంలోనూ వింత ఆచారాలు, మూఢ నమ్మకాలను ప్రజలు వీడటం లేదు. అదుగో పులి అంటే ఇదిగో తోక అన్న సోషల్ మీడియా ప్రచారాలు ఊహించని విధంగా ప్రజలను పరేషాన్ చేస్తున్నాయి.